జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. నిన్న రాముని గురించి తెలుసుకున్నాం, ఈరోజు కృష్ణుని గురించి తెలుసుకున్నాం. కృష్ణ మేము సామాన్యంగా మహాభారతంలో వచ్చే అన్ని చిన్న చిన్న ఘటనలు మాకెంతో ఉపయోగం పడుతుంది, మా జీవితంకి ఎట్లా సంబంధం ఉంది అనేది చూసుకోవాలి. మీకు ఏదో చిన్న కష్టాలు వచ్చినప్పుడు, ఏదో సమస్యలు వచ్చినప్పుడు చాలా పరేషాన్ అయిపోతుంది. వద్దండి, మా అంత కష్టం ఎవ్వరికి వద్దు జీవితంలో. విపరీతంగా వచ్చిందండి, జ్వరం వచ్చింది, నా భార్యకి అట్లా అయింది, ఇది అయింది, కొడుకు ఎగ్జామ్లో ఫెయిల్ అయింది, చాలా కష్టాలండి అని చిన్న చిన్న విషయాలకే ఏడుస్తుంటాం. అది కృష్ణు నుంచి మేము ఏం నేర్చుకోవాలంటే, కృష్ణునంత కష్టం జీవితంలో పొందిన వాళ్ళు ఈ రోజు వరకు బ్రహ్మాండంలో ఎవరు లేరు. జైల్లో జన్మమైంది, తల్లిదండ్రులు రాత్రి పన్నెండు గొట్టంగా వసుదేవ దేవికి తెచ్చి ఏడిచిపెట్టినరు యశోద దగ్గర. అక్కడ పూతన విషప్రాసన చేసి చంపాలని చూసింది, తృణావర్తులు చంపాలని చూసింది, కళింగమర్దన, కంసమర్దన, జరాసంధ వధ, పద్నాలుగు సంవత్సరాలు పాండవులకి వనవాసము, పోరాటము, యుద్ధ సంధి కొరకు పోవడము, అక్కడ అవమర్యాది, అక్కడి నుంచి మహాభారత యుద్ధం జరగడము, అభిమన్యు చనిపోవడము, పూర్తి జీవనం ఇదే మాదిరిగా పోతే గాంధారి శాపం ఇచ్చి మీ వంశం నిర్వంశం కానీ అని శాపం ఇస్తుంది వినాకారణంగా. ఆ శాపం నుంచి సాంబా కొడుకు తాగుబోతూ ఆ వాళ్ళకొళ్ళకి యుద్ధం జరుగుతుంది. యాదవులు ఒకరికొకరు కొట్టుకుని సస్తారు, కృష్ణకి బాణం కొడతారు, లాస్ట్ కృష్ణ అవతార సమాప్తి అయిపోతుంది. జైల్లో జనం నుంచి అడవిలో కాళ్ళకి బాణం కొట్టేంత వరకు కష్టాలు కష్టాలు కష్టాలు, జీవితాంతం కష్టం. మేము దాని గురించి భయపడొద్దు. కష్టాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు కృష్ణుని యొక్క దేవాలయం పోయేవాళ్ళు, మహాభారతం చదివేటప్పుడు ఇది జ్ఞాపకం పెట్టుకోవాలి. అదే ప్రకారంగా కృష్ణుడు సమస్త హిత ఇతి సత్య. సత్యం అంటే ఏమిటి? అందరికీ హితమైనదే సత్యం. సత్యం అంటే లేదండి నేను ఉన్న ఉన్నట్లు చెప్తాను చూడు, ఎవరు ఏమన్నా అనుకున్నాను అట్లా చెప్పొద్దు అంటాడు. కొందరికి లాభం అవుతుంటే, కొన్ని మంచి పనులు జరుగుతుంటే అక్కడ అబద్ధం చెప్పు, అబద్ధమే సత్యం అని కృష్ణుడు చెప్తాడు. సమస్త హితి ఇతి సత్య. అహింసో పరమో ధర్మ, గాంధీ చెప్పింది కాదు, కృష్ణ చెప్పింది. అహింసో పరమో ధర్మ ధర్మహింసో తథైవచ. ధర్మం కొరకు హింసం చేసే దానికంటే శ్రేష్టం. అశ్వత్థామ హతో హత నరోవా కుంజరోవా అని అడిగితే, ఏనుగా మనిషి అంటే ఏనుగన్నప్పుడు మనిషి అన్నప్పుడు గట్టిగా అరుస్తాడు, ఏనుగు ఆ మనిషి అనేది వినిపిస్తుంది, ఏనుగు అన్నప్పుడు గట్టిగా అరిచేస్తాడు శంఖం. అప్పుడు ద్రోణాచార్యుడు శస్త్రం కింద పెట్టేస్తాడు, నా కొడుకు చనిపోయా, అది ధర్మరాజు చెప్పిండంటే సత్యం ఉంటుంది అని చెప్పి ఆయన శస్త్రం కింద పెట్టినప్పుడు అర్జునుడు చెప్తాడు, కొట్టు చంపేసే ముసలో నేను చూడొద్దు అంటాడు. ఆ ద్రోణాచార్యుని చంపేస్తాడు. అందరూ అధర్మం కదా అంటే ఆయన రేపటి నుంచి పదివేల మందిని చంపుతా అని దుర్యోధనకి మాట ఇచ్చిండు ద్రోణాచార్య. పదివేల మంది సస్తున్నారు, అక్కడ అసత్యం చెప్పాలి, ద్రోణాచార్యని చంపాలి, ఇది సత్యం. ఆయనకి కూడా మోక్షం కావాలి, ద్రోణాచార్య నుంచి కూడా పాపం జరగొద్దు అనే ఒక పెద్ద భావన. ఇది ఇది కృష్ణుని నుంచి మేము నేర్చుకోవాలి. ఇంకోటి కృష్ణునిది ఒకటి గుడి ఉంది గుజరాత్లో, రణఛోడ్ దాస్ మందిర్ అంటే రణఛోడ్ అంటే యుద్ధ భూమిని విడిచిపెట్టి ఉరికిపోయిన పిరికివాడు ఎవడు? కృష్ణుడు. పిరికివాడు. ఆ గుడి పేరే పిరికివాడు కృష్ణుడని, రణఛోడ్ దాస్ మందిర్. మేము కూడా జీవితంలో ఒక మాకంటే బలవాన్ ఉంటే, మాకంటే పెద్ద వ్యక్తి ఉంటే, మాకంటే పెద్ద ఏదో వీళ్ళ దగ్గర మాకు సమస్యలు వస్తే అప్పుడు మేము వంగాలి, కానీ టైం వెయిట్ చేయాలి. తుంగ నది వచ్చినప్పుడు వంగుతుంది, కట్టె నిలబడితే కొట్టుకుని పోతుంది. కాబట్టి మీరు కూడా వంగండి అంటాడు కృష్ణుడు. ఇది మాకు ఉపయోగం. ఆయన యవనుడు అనే ఒక రాక్షసుడు, ఆయనకు విపరీతమైన బలము, ఏ దాని నుంచి సస్తలేడు అనేది వరం. అప్పుడు కృష్ణుని దగ్గర యుద్ధంకి వస్తే కృష్ణ ఉరుకుతాడు, పలాయనం, వీపు చూపించి ఉరుకుడు ఉరుకుడు ఉరుకుడు, వాడు కూడా ఉరుకుతాడు రాక్షసుడు. కృష్ణుడు పిరికోడు, సంపుతావాడిని. కృష్ణుడు ఒక గట్టు మీద గుహ ఉంటుంది, అక్కడికి వెళ్ళిపోతాడు. ఆ గుహలో ఒకడు ముచుకుందు మహాముని అని పండుకుని ఉంటాడు. దేవదానం యుద్ధంలో ఆయన సహకరించడం, ద్వాపరమంతా పండుకుంటా అని పండుకుని ఉంటాడు, షాటి కప్పుకుని ఉంటాడు మీద. ఆ యవనుడు వచ్చి రాక్షసుడు వచ్చి, ఓహో కృష్ణుడు ఇక్కడ పండుకున్నాడు, ఇట్లా అయితే ఇడిచిపెడతా అనుకున్నాడని దాన్ని గుంజుతాడు బట్టని. అప్పుడు ఆయనకి మునికి ఎచ్చ ఇది వస్తుంది, మేల్కొస్తుంది. ఆయన దృష్టి నుంచి ఆయన భస్మం అయిపోతాడు. అంటే చూడండి, ఆయన చంపేదానికి అక్కడి వరకు తీసుకుని పోయాడు. ఇది చాణక్య నీతిలో కూడా వస్తుంది. ఈ మాదిరిగా కృష్ణు నుంచి మేము నేర్చుకోవాలి. ఇంకోటి, సంధికి పోయినాడు, యుద్ధం సంధి కాలేదు, యుద్ధం నిశ్చితం అయిపోయింది. ద్రోణాచార్యులు, భీష్మాచార్యులు పెద్ద పెద్ద బ్రాహ్మణులు శ్రేష్ఠులు మా ఇంటికి భోజనం రా అని పిలుస్తాడు, లేదు అంటాడు. దుర్యోధనుడు పిలుస్తాడు, మీ వియంకుడు నీ నా బిడ్డని కొడుకుకి ఇచ్చిన రా మా ఇంటికి పక్వాన్నాలు చేసిన అంటాడు, లేదు అంటాడు. విదురుడు శూద్ర జాతి, ఆయన దాసీపుత్రుడు, మా ఇంటికి ఎట్లా వస్తాడు, మేము శూద్ర జాతులు అంటే ఆయన వెళ్ళిపోయి ఉంటాడు. అప్పుడు కృష్ణుడు రథం తీసుకుని ఆయన ఇంటికి పోతాడు. నేను నీ ఇంట్లోనే ఉంటా, నీ ఇంట్లోనే భోజనం చేస్తా ఈరోజు అంటాడు. సర్సం కా సాగ్ చపాతీ తింటాడంట అక్కడ ఉత్తర భారత్లో ఇప్పటికి కూడా చెప్తారు. అంటే అక్కడ ఉండి <clears throat> జాతి మతము కులము ఏం కాదు, మంచి వ్యక్తి ధర్మం ఎక్కడ ఉందో అక్కడ ఉండాలి. పెద్ద మనిషి ఉండి పెద్ద దుర్మార్గుడు ఉంటే వాడి ఇంట్లో అన్నం కూడా తినొద్దు అనేదానికి ఇది కృష్ణుని ఒక ఘటన మాకు జ్ఞాపకం పెట్టుకోవాలి. అన్ని సమస్యలు వచ్చినప్పుడు కృష్ణుడు మొత్తం జీవితాంతం మిత్రతా భావం ఎట్లా ఉంది. సుధాముడు వస్తాడు, కాళ్ళు చెప్పులు లేదు, చినిగిన బట్టలు, <clears throat> మన ఇడిచిపెడతలేరు లోపల, వద్దు రాజు కృష్ణ ఉండడు, నీవెట్లా పోతావు అక్కడికి, లేదా నా మిత్రుడు ఎడుసలేం పోయి చెప్తాడు, ఎవడు ఆయన ఒక బాపనే వచ్చిండు, అంత బట్టలు చినిగిపోయినవి, కాళ్ళ చెప్పులు లేవు, నీ మిత్రుడు అంటే చెప్తున్నాడు ఊకుకనండి. అరే నా మిత్రుడే ఆయన అంటే చెప్పులేందు ఉరికొస్తాడు లోపల నుంచి, ఉరికొచ్చి నమస్కారం చేసి ఆలింగన చేసుకుంటాడు సుధాముకి, కాళ్ళు కడుగుతాడు, ఎంత నొప్పి అయింది కదా అడవిలో కాళ్ళు చెప్పులు లేనిది వచ్చిన మహానుభావ అని లోపల తోడుకుంటూ ఆయన్ని <coughs> సేవలు చేస్తాడు, ఆయనను ఉద్ధారం చేస్తాడు. అంటే మేము కూడా మాకెప్పుడు అధికారం వచ్చింది, ఐశ్వర్యం వచ్చింది, ఇప్పుడు పెద్దగా అయినాము అంటే మా పాత మిత్రులు కానీ మా సంబంధికులు కానీ మా వాళ్ళకి ఇంటికి వస్తే మేము అవమర్యాద చేయకూడదు అనేదానికి కృష్ణుంది ఒక కథ, ఈ యొక్క ఘటన మాకు జ్ఞాపకం రావాలి. మాకెంతన పెద్దగా కానీ మేము ఎంతనా ఐశ్వర్యం రాని ఆయనని మరవరాదు. మా మిత్రుడు ఆయన చిన్నప్పుడు మాకు ఎంతో సహాయ సహకరించిండు, చిన్నప్పుడు మా ఆత్మీయ మిత్రుడు అని దానికి కృష్ణుంది ఈ కథ మన ఉపయోగం చేసుకోవాలి. కర్ణునికి కొట్టు బాణం అంటాడు. అప్పుడు కర్ణుడు శస్త్రాస్త్రం కింద పెట్టినాయా, ఇప్పుడు యుద్ధనీతికి ఇది తప్పు, ధర్మం అధర్మం తెలియదా కృష్ణ, నీవు అట్లా ఇప్పుడు కొట్టిపిస్తావా అంటే అప్పుడేమంటాడు, అరే నీవు ఆ రోజు ద్రౌపదిని తొడ మీద కూర్చున్నప్పుడు, వేశ్య అన్నప్పుడు, వాళ్ళకింటి లాక్షాగ్రాములు చంపేటప్పుడు, నిన్ననే అభిమన్యు ఇక్కడ ప్రాణం విడిచేటప్పుడు నీళ్లు నీళ్ళు అని అడిగితే అందరూ ఉండరు, మీరు ఒక చుక్క నీళ్లు నోట్లో లేదు, దుర్మార్గులు ఇప్పుడు ధర్మం జ్ఞాపకం వస్తుందా ఇరకపడ్డప్పుడు, ఐక్ అర్జున ఏం చూస్తావు అని కొట్టిపిచ్చి చంపేస్తాడు. ఇది కృష్ణుని నీతి. కృష్ణుడు ప్రతి ఒక్క దాంట్లో ధర్మాన్ని ఈ మాదిరిగా మాకు చెప్పిండు. ధర్మం అంటే మేము చాలా యాజ్ it is ఏం కనిపిస్తుంది, సత్యం అంటే ఏమండదు, అది ఇవి కాదు. ధర్మము అధర్మము, సమయ ప్రజ్ఞ, ఎప్పుడు ఎవరి జతకి ఎట్లా ఉండాలి, ఎవడు దుర్మార్గుడు ఎవడు మంచివాడు, ఇవన్నీ మేము జీవితంలో కృష్ణుడి నుంచి నేర్చుకోవాలి. చాణక్యుని కూడా ఇదే చెప్తాడు. ఇవన్నీ మేము పిల్లలు కూడా కథలు చెప్పాలి, ఆ మాదిరిగా మేము ఉండాలి. అప్పుడే కృష్ణుని గుడికి పోయింది, కృష్ణుని పూజ చేసింది లాభం. లేకుంటే ఉత్తగా పూజలు కృష్ణుని పోతే ఏమి లాభం లేదు. భారత్ మాతకి జై. అందరికీ నమస్కారం.